దేవునితో నడిచాడంట. ఆయన పేరేంటి? వెనకున్న వాళ్ళు చెప్పాలి. ఆయన పేరేంటి? హానోకు. ఈ హానోకు అనే వ్యక్తి దేవునితో నడిచానని రాయబడుతుంది. ఆయన భూమి మీద ఉండగా ఆయన ఎవరితో నడిచాడు? దేవునితో నడిచాడంట ఆయన. బైబిల్లో ఒక మాట ఉంటుంది, కీర్తన మొదటి అధ్యాయంలో, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఈ కీర్తన ఎందుకు రాయబడింది అంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడిచేవాళ్ళు కొంతమంది ఉంటారు, అంటే పాపులతో నడిచేవాళ్ళు కొంతమంది ఉంటారు, తాగుబోతులతో సావాసం చేస్తూ వాళ్ళతో నడిచి పాడు చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు జీవితాన్ని, వ్యభిచారులతో నడిచి పాడు చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే ఉన్నారా లేదా? కానీ ఈయన మాత్రం స్పెషల్ మ్యాన్, ఈయన మాత్రం ప్రత్యేకమైన వ్యక్తి. ఈయన లోక సంబంధమైన మనుషులతో నడవలా, పాపులతో నడవలా, వ్యభిచారులతో నడవలేదు, అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళతో నడవలేదు, దుర్మార్గులతో నడవలేదు. ఈయన ప్రత్యేకత ఏంటంటే దేవునితో నడిచే ప్రత్యేకత. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పాలా? ఈయన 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 ప్రత్యేకత ఏంటంటే మనుషులతో కాదు ఆయన నడక, దేవునితో నడక ప్రారంభించాడు ఆయన. హల్లెలూయా! దేవునితో నడిచే నడక చాలా ప్రాముఖ్యం. ఈరోజు రాత్రి మనందరం కూడా యేసయ్యతో నడవాలి. చెప్పాలా? ఎవరితో నడవాలా? యేసయ్యతో నడవాలా. ఈయన యేసయ్యతో నడిచి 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 ఏమైపోయాడంట? యేసయ్యతో కూడా ఎగిరి వెళ్ళిపోయాడంట. హల్లెలూయా! నా దేవుని పిల్లలరా, మనం ఎవరితో నడుస్తామో వాళ్ళ బుద్ధులు మనకు వస్తాయి. తాగుబోతులతో నడిచామనుకో, పోయిన కొత్తల్లో రేయ్ వేసుకుంటావు సుఖ అనగానే, ఏయ్ నేను దానోడు కాదురా, అది నా వల్ల కాదు అని అంటాడు. కానీ 4 రోజులు సావాసం చేయగలనే, రే ఏది ఒక సొక్క ఎట్టుంటుందో చూద్దాం అని అంటాడు. గుటుక్కుని వేసుకుంటాడు. అది లోపలికి పోయి ఆ మనిషిని హతలాకుతలం చేసి పాడు చేసి దానికి బానిస అయిపోతాడు. మా అంటే అర్థమైందా? కానీ ఈయన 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 అట్లా నడవలా.
అందుకే ఈయనలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మనుషులతో నడవాలి ఆయన. నాకు పాట అంటే భలే ఇష్టం, ఏంటో తెలుసా? రండి వెళ్ళేదము నా తండ్రి ఇంటికి. ఎక్కడికి వెళ్ళాలా? మన అందరం ఎక్కడికి వెళ్ళాలా? ఎక్కడికి? పుట్టింటికా? చాలామందికి పుట్టింటికి వెళ్ళటం అంటే ఇష్టం. మనందరం కూడా ఎక్కడికి వెళ్ళాలా? తండ్రి ఇంటికి వెళ్ళాలా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తమ్ముడు, రండి వెళ్ళెదము నా తండ్రి ఇంటికి, రండి వెళ్ళెదము నా తండ్రి ఇంటికి, అక్కడ ఆనందమానందమే.